కేవలం ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ టైంలో almost fifty to sixty percent jump తీసుకుంది గోల్డ్ ప్రైస్. దీనికి గల కారణం weakening of dollar, at the same time Russia Ukraine war, global demand పెరగడం, మనకు కూడా డిమాండ్ ఎక్కువగా ఉండి సప్లై తక్కువ అవ్వడం. ఎందుకంటే మనం ఇన్ హౌస్ ఎక్కువగా దీన్ని ప్రొడక్షన్ చేయట్లేదు. సో ఆబ్వియస్లీ మనం మేజర్గా గోల్డ్ని బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. అది it is coming more from Switzerland. Most of our ornaments దాని బ్యాక్ ఎండ్ వెళ్ళి చూస్తే అది స్విట్జర్లాండ్ నుంచి ఇంపోర్ట్ అయిన గోల్డ్ బార్ నుంచే ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి it is the highest fall of dollar price. So dollar price ఎప్పుడన్నా వాబుల్ అవుతుంది, దాని ప్రెజెన్స్ షేక్ అవుతుంది అంటే డైరెక్ట్గా ఇంపాక్ట్ పడేది గోల్డ్ మీదే. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్, ఎప్పుడైనా గ్లోబల్ కాన్ఫ్లిక్ట్స్ ఏవైనా పెద్ద కంట్రీస్ వార్లోకి, చిన్న చితక కంట్రీస్ పక్కన పెడితే బాగా సౌండ్గా ఉండే కంట్రీస్ వార్లోకి దిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్టర్స్ ఆ కంట్రీలో పెట్టిన డబ్బుని రిటర్న్ తీసుకుంటారు. ఆ డబ్బు రిటర్న్ తీసుకొని ఇమ్మీడియట్లీ గోల్డ్లోకి పుష్ చేసేస్తారు. గోల్డ్లోకి ఎప్పుడైతే పుష్ చేస్తామో అప్పుడు గోల్డ్కి డిమాండ్ పెరిగిపోతుంది, రేటు జమ్మని పైకి లేస్తుంది. దీనికి లేటెస్ట్ ఎగ్జాంపులే రష్యా యుక్రెయిన్ వార్. కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది, ఇంకెప్పటి వరకు జరుగుతుందో ఆగుతుందో కూడా తెలియదు. ఎందుకంటే పుతిన్కి తను నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్లో రష్యన్ ఆర్మీలో ఎంప్లాయీగా ఉన్నప్పటి నుంచి, తను ఫైటర్గా ఉన్నప్పటి నుంచి అదొక డ్రీమ్, బ్రేక్ అయిపోయిన రష్యాని మొత్తం కలుపుకోవాలి అని. ఫర్ వ్యూవర్స్ నాలెడ్జ్, ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్ ఆల్మోస్ట్ తుర్క్మెనిస్తాన్ దాకా వచ్చేది, అది చాలా పీసెస్లో బ్రేక్ అయింది. కారణం మన బిగ్ బ్రదర్ అమెరికానే. సో ఆ డ్రీమ్ రష్యన్ ఎంప్లాయీస్లో, ఎస్పెషల్లీ మిలిటరీ ఎంప్లాయీస్లో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మా కంట్రీని బ్రేక్ చేశారు, దీన్ని మళ్ళీ మేము తెచ్చుకుంటామని. So Ukraine soil is also very important for Russia's growth. అందుకనేనేమో బహుశా యుక్రెయిన్ ఎవడెన్ని చెప్పినా ఎన్ని మాటలన్నా తగ్గేదేలే యాటిట్యూడ్ ఫ్రమ్ వ్లాదిమిర్ పుతిన్. మన ఐబిఎం బ్యూరో వెబ్సైట్ నుంచి తెలిసిన డీటెయిల్స్ ఏంటంటే ఇండియా కేవలం వన్ పాయింట్ టూ ఫైవ్ టన్సే గోల్డ్ ప్రొడ్యూస్ చేస్తుంది. అది majority of it comes from Karnataka. మరి మిగతా కంట్రీలో ఉండే గోల్డ్ రిజర్వ్స్ని ఎందుకు ఆపరేట్ చేయలేకపోతున్నారు అంటే గోల్డ్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలంటే చాలా ఖరీదైన ప్రాసెస్. ఒకప్పుడు నేను రామ్గిరి మైన్స్లో పర్సనల్గా వెళ్ళి చూడడం జరిగింది. చాలా డెప్త్కి వెళ్తారు. ఆల్మోస్ట్ అబౌట్ ఫోర్ టన్స్ of రాక్ని తీస్తే అబౌట్ ఫోర్ గ్రామ్స్ వచ్చింది అని చెప్పారు. I might be wrong with the numbers, but production cost చాలా ఎక్స్పెన్సివ్ అనే విషయం అయితే నాకు అర్థమైంది. నౌ ఇప్పుడు గవర్నమెంట్ అక్కడ మైనింగ్ కూడా ఆపేసింది. ఇండియా మేజర్లీ గోల్డ్ గురించి ఇంపోర్ట్స్ మీదనే డిపెండ్ అవుతుంది. మన దగ్గర డిమాండ్ ఎప్పుడు కంటిన్యూస్లీ హైలో ఉంటుంది. అందుకే ఇలాంటి సిచ్యువేషన్లో ప్రైజెస్ చాలా స్పైక్ వెళ్ళిపోతున్నాయి. ప్రతి ఇన్వెస్టరు ఈ భయంతో, టూ బిగ్ ఫియర్స్, డాలర్ పడిపోతుంది, వార్ ఏమో కంటిన్యూస్గా నడుస్తుంది. ఇన్వెస్టర్స్ కావాల్సింది ఏంటి? ఇన్వెస్టర్స్ వాళ్ళు పార్క్ చేసిన డబ్బులు. ఇన్వెస్టర్స్ అంటే చాలా కోట్లాది కోట్ల రూపాయలు ఓన్ చేసే ఫర్మ్స్. ఆ ఫర్మ్స్ ఈ డబ్బులు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తాయో ఆ కంట్రీస్ ఎంత సేఫ్గా ఉన్నాయో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గరకే ఉంటుంది.
సో వీళ్ళు ఎలాగైతే అక్కడి నుంచి అసెట్స్, స్టాక్స్ నుంచో ఎక్విటీ నుంచో వాళ్ళ మనీని పుల్ బ్యాక్ చేసుకుంటారో, ఫస్ట్ స్టాక్ మార్కెట్ క్రాష్ అవుతుంది, గోల్డ్ ప్రైసెస్ పైకి లేస్తాయి. ఈ విషయం పక్కన పెడితే ఇటువైపు అమెరికాకి పెరుగుతున్న debt, thirty four trillion dollar debt ఉంది. ఇంతకు ముందు కూడా వీళ్ళకి ఇదే ప్రాబ్లం వచ్చింది. అరౌండ్ టూ థౌజండ్ నైన్ టెన్లో మేజర్ రెసెషన్ వచ్చి చాలా మందికి జాబ్స్ వెళ్ళిపోయాయి. ఇన్ఫాక్ట్ అమెరికా ఒక త్రీ మంత్స్ నుంచి గవర్నమెంట్ ఆఫీసర్స్కి, ఎంప్లాయీస్కి రావద్దు, ఇంకా మీకు శాలరీస్ మేము ఇవ్వలేమని డిక్లేర్ చేసింది. ఎయిర్పోర్ట్స్లో ఇమ్మిగ్రేషన్ క్లియర్ చేసే ఆఫీసర్స్లో స్టాఫ్ని ఫిఫ్టీ పర్సెంట్ కట్ చేసింది, ఎందుకంటే శాలరీస్ ఇచ్చే డబ్బులు లేవు అని. ఏం మనం సంబరపడిపోవాల్సిన విషయం కాదు, ఎందుకంటే మనకు చాలా మంచి పార్ట్నర్ అమెరికా, మనం చాలా గూడ్స్ వాళ్ళు కొంటారు. సో అమెరికా నాశనం అయిపోయిందని ఎక్కువగా ఎంజాయ్ చేయకండి. అట్ the same time ఇంకొక చిన్న న్యూస్ ఏంటంటే, ఇలాంటి ప్రాక్టీసెస్ అమెరికా కొత్త ఏం కాదు. ఎప్పుడైనా డాలర్ వాళ్ళకి డీస్టెబిలైజ్ అయిపోయినా, ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిపోయినా, అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిపోయినా వీళ్ళు ఆడే సహజంగా ఆడే ఆట ఇదే. మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో gold thousand rupees per ten grams పెరిగితే, టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చ్కి వచ్చేలోపు fifty five thousand rupees per ten గ్రామ్కి పెరిగింది. అది the impact of a war, the impact of destabilizing the dollar. So ఈ వాల్యూ ఎందుకు మారుతుందనడానికి గల రీజన్సే మనం ఈ వీడియో చెప్పేకి మాక్సిమం ట్రై చేసాం. అట్ the same time మన గ్లోబల్ డిమాండ్ ఫర్ సిల్వర్ కూడా విపరీతంగా పెరుగుతుంది. అదేమి ఫ్లూక్లో పెరగట్లా, దీని అన్నిటి గల కారణాలు ఉంటాయి. సిల్వర్ని మేజర్గా ఇండస్ట్రియల్ యూసేజ్లో, చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో, ఈవీ వెహికల్స్లో యూజ్ చేస్తున్నారు. గ్లోబల్లీ దానికి చాలా డిమాండ్ ఉంది, కానీ సప్లై చాలా తక్కువలో ఉంది. ఇప్పుడు పనిచేయడం మొదలుపెట్టినా ఆ సప్లై మీట్ అయ్యకి కొన్ని ఇయర్స్ పడుతుంది. సో అంతవరకు ఈ డిమాండ్ హైలోనే ఉంటుంది. అది ఎప్పుడు ఈ డిమాండ్ ఈక్వల్ అవుతుంది అన్న విషయం మీకు తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని మీరు కంటిన్యూస్గా రెగ్యులర్గా అప్డేట్స్ ఫాలో అవుతుంటే we will try to educate you. పెరుగుతున్న బ్రిక్స్ ఇంపాక్ట్. బ్రిక్స్ ఏంటి? Brazil, Russia, India, China, South Africa అందరు ఇప్పుడు గోల్డ్లో ట్రేడింగ్ స్టార్ట్ చేశారు. ఎందుకు? Because they don't want to trade in dollar. డాలర్ని weaken చేద్దామని ఈ కంట్రీస్ అన్ని ఒక గ్రూప్గా ఫామ్ అయ్యాయి. డాలర్ని ఇన్ని విధాలుగా కిందికి లాగుతున్నప్పుడు ఆబ్వియస్లీ ఆ ఇంపాక్ట్ గోల్డ్ మీద పడబోతుంది. చైనా చాలా మటుకు ట్రేడ్ గోల్డ్లోనే చేస్తుంది. ఇదివరకు లాగా వాళ్ళు డాలర్లో చేయడం తగ్గించేశారు. డాలర్ కొంచెం వీక్ అవ్వగానే జాపనీస్ యెన్కి బాగా డిమాండ్ పెరిగింది. గ్లోబల్ మార్కెట్లో ట్రేడ్ కిందకి ఈ కరెన్సీని ఎక్కువగా వాడదామని జపాన్ తన వంతు ట్రైలు కూడా మొదలుపెట్టింది. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టే మన దగ్గర ఫుల్ డిమాండ్లో గోల్డ్ నడుస్తుంది. కానీ ఇది ఎప్పటి వరకు నడుస్తుంది అంటే depending on how quickly America works on its recession. At the same time డాలర్ని ఎలా స్టెబిలైజ్ చేసుకుంటుంది అంటే అక్కడ ఉండే ఇన్ఫ్లేషన్ తగ్గించడము, ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ తగ్గించడము, జీడిపిని మళ్ళీ వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ జీడిపికి తీసుకురావడము, on the other hand Russia Ukraine war balance అవ్వడము, వార్ ఆగిపోవడము, ఇవన్నీ జరిగితే సిచ్యువేషన్ కంట్రోల్లోకి రావచ్చు. అప్పటి వరకు is gold good investment? మీకు ఇంకా అర్థం కాలేదా? వీడియో మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూడండి. జై హింద్.